సమూయేలు గ్రంథములో పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనం ఏమని చెప్తున్నదంటే, ఓ మనిషి, నువ్వు ప్రార్ధన చేయకపోవడమే
నామమును విరోధముగా పాపము చేసి
దేవునికి విరోధంగా పాపం చేసిన వాడితో సమానం.
పాపము చేసి
ఆశా నిగ్రహం నీలో లేదు. నేను ఈ టైంకి ప్రార్థన చేసుకుంటాను, ఈ టైంలో నేను ఇది ఇది చేస్తాను, ఈ టైంలో నేను ఎలాగుంటాను, ఈ టైంలో అలాగుంటానని నీకంటూ ఒక టైం టేబుల్ లేదు. ఏం లేదండి, నీకంటూ ఒక టైం టేబుల్ లేదు.
టైం టేబుల్
ఎప్పుడో ఎగ్జామ్ అన్నారు, తీరిగ్గా తొమ్మిది గంటలకు లేచాను, హ్యాపీగా వెళ్ళాను, ప్రార్థన ఎగ్జామ్లో కూర్చున్నాను, అందరూ ఏం చేస్తున్నారో అది చేశాను, వచ్చినా రాకపోయినా ఏదో రాసి వచ్చాను అంతే. ఆడికి ఒక ఏం లేదు, ఒక గోల్ లేదు, ఒక ఒక తీరు లేదు, ఒక టైం టేబుల్ లేదు, ఏమీ లేదు. ఇచ్చి అనవసరం నువ్వు రాయడం. రాయడం కంటే బయటికి పోవడం బెటర్. నువ్వు నీకు అనవసరం, నీకు ఎగ్జామ్స్ కూడా అనవసరం.
అనవసరం.
ఒక ఒక్క నిగ్రహం లేదు నీలోని, ఒక పంక్చువాలిటీ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు. అందుకే నువ్వు ఏది రాసినా సరే అది వేస్ట్ అని చెప్తా ఉన్నాను. ప్రియులారా, ఆశ నిగ్రహం నీ ఉండాలి, ఆత్మఫలాలు నీలో ఉండాలి. ఆశ నిగ్రహం, ఆశ నిగ్రహం అంటే నేను ఎట్లా చేస్తాను అంతే, ఇలా ఉంటాను. ఒక నిబంధన నువ్వు పెట్టుకోవాలి, ఒక నిబంధన నీకు ఉండాలి, ఒక సరిహద్దులు నీకు ఉండాలి. ఒకటి నేను చెయ్యను అంటే చేయకుండా ఉండాలి. నేను ఈరోజు ఈరోజు ఉపవాసం ఉంటాను, నేను ఇలాగే ఉంటాను ఉపవాసం అనుకుంటే అలాగే ఉండాలి. ఏం చేయాలండి?
అలానే
అలాగే ఉండాలి. అయ్యో ఉపవాసం ఉన్నాను కదా, నేను ఉపవాసం విరామించిన తర్వాత సాయంత్రము నేను ఉపవాసం మరి విర విరామం జరిగిన తర్వాత నేను వస్తువులు తెచ్చుకోగలను తెచ్చుకోలేనో ముందే కొట్టి దగ్గరికి వెళ్ళి తెచ్చేసుకుంటాను, దగ్గర పెట్టుకుంటాను అని చెప్పేసి దగ్గర పెట్టుకొని, అయ్యో మళ్ళీ ఉపవాసం అయిపోయిన తర్వాత ఆ టైంకి నేను లేచి వండుకోగలను వండుకోలేనో, నీరసంగానే వచ్చేస్తుందేమో అని చెప్పేసి మరలా ఆ వండేసుకొని ఒక దగ్గర పెట్టేసి, అయ్యో అప్పటికి మళ్ళీ చల్లగైపోతేమో హాట్ బాక్స్లో పెట్టేసుకోవాలి అని చెప్పేసి పెట్టేసుకొని మరలా వాటిని పొయ్యి వరకు నేను వెళ్ళగలను వెళ్ళలేనో ఉపవాసం అయిపోయిన తర్వాత తెచ్చి నా నా పక్కనే పెట్టుకుంటాను అని పెట్టుకొని, అయ్యో ఈ వాసనకి నేను ఉండలేకపోతున్నానే, ఈ వాసన వల్ల గ్యాస్ రిలీజ్ అయిపోయి మళ్ళీ ఇబ్బంది పడతానేమో, రేపు చేస్తానులో ఉపవాసం అని చెప్పేసి దగ్గరికి వచ్చేసిన తర్వాత ఏం చేస్తామండి?
తినేస్తాం.
తినేసాం. అయిపోయింది నీ ఉపవాసం. ఏమైంది నీ ఉపవాసం?
అయిపోయింది.
బాగుందో బాగుంది, అయిపోయింది. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపవాసం అంతా నీరు గారిపోయింది, నీ ఉపవాసం అంతా పోయింది. మళ్ళా చెప్తున్నా నేనండి, నా చిన్నతనంలోని మాకు ఒక పాఠం ఉండేది. ఏ పాఠం అంటే కోతి జాపం. పాఠం పేరు ఏం పేరండి?
కోతి చేప.
కోతి జాపం. కోతి జాపం. కోతి అనుకున్నదట, నేను ఉపవాసం ఉంటాను ఈరోజు, దేవుడికి ఉపవాసం చేస్తానని అనుకున్నదట. అనుకున్న తర్వాత ఉపవాసం చేద్దాం కదని చెప్పేసి రెండు కాళ్ళు మడతెట్టి ఇలాగా ఉపవాసం ఉండి దేవుడికి ప్రార్థన చేసుకుందాం అని చెప్పి మొదలెట్టిందంట. మొదలెట్టంగానే ఒక ఆలోచన వచ్చిందంట, ఏ కోతి నువ్వు ఉపవాసం ఉంటున్నావు కదా, నువ్వు సాయంత్రం ఉపవాసం అయిపోగానే ఏమైందంటే నీ పరిస్థితి ఎల్లప్పుడు నీరసం వచ్చేద్ది, నువ్వు అక్కడికి వెళ్ళి తెచ్చుకోలేవంటే. అప్పుడు ఏమో గొప్పకు నీళ్ళు చెట్టు దగ్గరికి వెళ్ళి పొల్లు తెచ్చుకొని పక్కన పెట్టుకుంది. పెట్టుకొని అమ్మ లేచి వెళ్ళి మళ్ళీ ఒక ఆలో మళ్ళీ జపం చేద్దామని మళ్ళీ ఇలా కాసేపు అలా ఉన్నది. ఉండగానే మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది తనకి, అయ్యో నేను లేచి వెళ్ళి ఆ గదిలోకి వెళ్ళి అవి తెచ్చుకోగలలో తెచ్చుకోలేనో అని చెప్పేసి అవి తీసుకొచ్చి పక్కన పెట్టుకుంది. పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ చేద్దామని చాలా సీరియస్గా చేద్దాం, అన్ని దగ్గర ఉన్నాయి కదా ఇంకా నాకు ఇబ్బంది లేదని చెప్పేసి మళ్ళీ ఉపవాసం స్టార్ట్ చేసింది. ఉపవాసం స్టార్ట్ చేయగానే మరలా ఉపవాసం చేస్తా ఉన్నది. మళ్ళా నాకు గుర్తొచ్చింది, నేను అది తీసి ఎలా పెట్టుకోగలలో పెట్టుకోలేనో, నీరసం వచ్చేది కదా, అందుకే చేత్తో పట్టుకొని ఉందాం, చేత్తో పట్టుకొని జపం చేసేసి అప్పుడు నోట్లో పెట్టేసుకుందాం అని అనుకుంది. అప్పుడు ఏం చేసిందంటే ఆ పళ్ళు కాస్త తీసి చేత్తో పట్టుకుంది, అలా చేస్తుంది, మళ్ళా చేస్తుంది. చేస్తా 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 మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది, ఈ చెయ్య కూడా ఇలా నోటి వరకు వస్తుందో రాదో ఆ టైంకి, ఉపవాసం అంతా అయిపోయిన తర్వాత అయితే ఓ పని చేద్దాం, నోట్లో పెట్టుకొని అలా ఉంచుకొని ఉపవాసం చేద్దాం అనుకుంది.
నోటి దగ్గర పెట్టుకొని
అప్పుడు ఏం చేయిందంటే ఆ ఆ పండు కాస్త తీసి నోట్లో పెట్టుకొని ఏం చేయిందంటే అప్పుడు మళ్ళా సీరియస్గా చేస్తుందంట. సీరియస్గా చేస్తా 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 ఈ గదిలో నీళ్ళు గారిపోతా ఉన్నాయి, ఇబ్బంది అయిపోతా ఉంది. అమ్మ బాబు ఈ ఇబ్బంది ఎవరు తట్టుకోలేరు నాయన అని చెప్పి తక్కువ కొరికేసింది, తినేసింది లోపలికి వెళ్ళిపోయి. అయిపోయా ఉపవాసం అంతా స్మాష్. బిడ్డలారా, నీకు ఆశ నిగ్రహం ఉండాలి. ప్రభువా నేను ప్రార్థిస్తాను, మోకరిస్తాను, ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయకపోవడమే పాపం అని చెప్పావు నువ్వు. మనం అదే చెయ్యం, అన్ని చేస్తాం, ప్రపంచంలో ఉన్న అంతా చేస్తాం, పొద్దున్నేసి ఎంత పనులు చేస్తాం, ఎంత పరుగులేస్తాం. మీకు తెలీదా ప్రార్థన చేయండి అంటే? మీకు తెలీదా నేను చేసుకుంటున్నానులే, మళ్ళీ ఇంకో డేలా వస్తా, నేను చేసుకుంటున్నానులే, నీకు నీకు కనపడాలని ప్రార్థన చేసుకుంటున్నట్టు. మనం ఏది చెయ్యమో అదే చెయ్యం, అందుకే కార్యాలు చూడం. మనం ఏది చెయ్యమో, ఏది చెయ్యాలో అది చెయ్యము, ఏది చెయ్యకూడదో అది చేస్తాం.
అది చేస్తా.
దేవుడు అంటాడు నువ్వు ప్రార్థించు. ఏమంటాడండి దేవుడు? నువ్వు ప్రార్థించు, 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 ప్రార్థించు.
ప్రార్థించు.
ప్రార్థన ద్వారా బైబిల్లో చాలా మంది కార్యాలు చూశారు, అద్భుత కార్యాలు చూశారు, ఆశ్చర్య కార్యాలు చూశారు, మహాద్భుత కార్యాలు చూశారు. అది చెయ్యమంటున్నాడు దేవుడు. అదొక్కటే చెయ్యమండి, అన్నీ చేస్తాం. ప్రార్థన చేయడానికి టైం ఉండదు మనకి. ఏంటంట, ప్రార్థన చేయడానికి టైం ఉండదు, మిగతా అన్నిటికీ కూడా టైం ఉంటుంది. ఆ టైంకి ఎవరైనా సరే మన ఇంటికి వచ్చారంటే కాసేపు కూర్చొని మాట్లాడడానికన్నా టైం ఉంటుంది, కానీ ఏముండదండి మనకి ప్రార్థన చేయడానికి టైం ఉండదు. అదేంటో కానీ మనం కరెక్ట్గా ప్రార్థన చేసుకుని, క్లినిక్లో నేను ఇంకెలాగన్నా ప్రార్థన చేసుకోవాలి, వచ్చిన పేషెంట్ వెళ్ళిపోయారు, మోకరించాలి, ప్రార్థన చేసుకోవాలి అని అనుకుంటాను కదా. అప్పుడు ఎవరో ఒకరు వస్తారండి, బా ఎంత చక్కగా వస్తారో అసుకేయడానికి నాతో.
కూర్చోడండి. తప్పదు, మొహమాటం, ఏం అనలేం, ప్రార్థన అయిపోతుంది, ప్రార్థన సమయం పోతుంది. బిడ్డ, నీకు సమయం దొరికినప్పుడల్లా ఏం చేయాలి?
ప్రార్థన చేయి, ప్రార్థన చేయి,
ప్రార్థన చెయ్యి. ప్రార్థనకు ఒక సమయాన్ని కూడా పెట్టుకో. సమయం దొరికినప్పుడు చెయ్యి, అలాగే ఒక సమయాన్ని కూడా నువ్వు పెట్టుకో.
పెట్టుకో.
నీ ప్రార్థన వలన ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. నువ్వు చేసే ప్రార్థన నీ ఇంట్లో మోకరించి చేసిన ప్రార్థన. హల్లెలూయా. ఏ ఏ ప్రార్థన అండి చెప్తున్నాను? ఈ కుటుంబం మోకరించి ప్రార్థించండి. ఒకరోజు ఒక ఉన్నతమైన హైట్కి వస్తుంది. ఆ హైట్లో చేద్దాం మళ్ళీ మన ప్రార్థన వచ్చి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉన్నతమైన స్థితి ప్రార్థన వలనే నువ్వు చూస్తావు. దేని వలన చూస్తావండి?
ప్రార్థన వల్ల.
ప్రార్థన వలన. నిన్ను ఆటంకపరిచేటువంటి, నీ ఇంటిలో ఆటంకపరిచేది ఏదైనా ఉన్నట్లయితే దాన్ని పక్కన పెట్టేసి. టీవీ నిన్ను ప్రార్థన చేయకుండా ఆటంకపరుస్తుందా? సెల్ ఫోన్ నిన్ను ఆటంకపరుస్తుందా? కొంతసేపు ఆశా నిగ్రహం పెట్టుకో, పెట్టుకొని ప్రభువా నేను ఈ టైంలో ప్రార్థన చేయాలి కదా, నా ఫోన్ నన్ను ఇబ్బంది పెట్టకూడదు, అందుకే సైలెంట్లో పెట్టేసి పక్కన పెట్టేసి. ఒక గంట నువ్వు పెట్టుకుంటే గంట కూడా ఇవేమవ్వాలి, ఫోను సైలెంట్లో ఉండు. నీకు అంత ఇంపార్టెంట్ సీఎం ఫోన్ నీకు వచ్చేవు, నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసేసేది ఏమి ఉండదు. నువ్వు సీఎంఓ కాదు, పిఎంఓ కాదు, వాళ్ళే ఫోన్లు పక్కన పెట్టేస్తారు. నీ ఫోన్ నిన్ను ఆటంకపరుస్తుంది. ఎంత ఆటంకపరుస్తుందో చెప్పమంటారా? ఎంత ఆటంకపరుస్తుందో చెప్పమంటారా? ప్రార్థన చేద్దామని ఎంత సీరియస్గా, ఏంటండి సీరియస్గా మోకరించి ప్రార్థన చేస్తుంటే టంగ్ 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 మన మెసేజ్లు వచ్చేస్తా ఉంటాయి ఫోన్లో. అమ్మో ఏదో ఇంపార్టెంట్ లాగా ఉంది, ఎవరో మెసేజ్లు పంపిస్తున్నారు, టకా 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 ఓపెన్ చేసి చూసేయాలా, రిప్లై ఇచ్చేయాలా. లేకపోతే నీ ప్రార్థన అంతా ఫోన్ మీదే ఉంటుంది. దేని మీద ఉంటుందండి?
ఫోన్ మీద.
ఫోన్ మీద నీ మైండ్ అంతా. ఫోన్లు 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 ఏం చూస్తారండి ఫోన్లో? దేవుని ప్రియమైనటువంటి వారి,
ప్రార్థన
సమయాన్ని మీరు దేవుడికి ఇవ్వండి. ఏం చేయాలండి?
దేవునికి
సమయాన్ని దేవుడికి ఇవ్వండి. సమయము దేవునిది. సమయాన్ని దేవుడికి అప్పగించండి. నీ ఖాళీ సమయం దొరికితే, నీ తీరిక సమయం దొరికితే ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ఎక్కడా ఎక్కడ చేయాలి ప్రార్థన?
రహస్యమందు
ఎక్కడండి?
రహస్యమందు.
దేవుని దగ్గర నువ్వు ప్రార్థించు.
ప్రార్థన
సహోదరి సహోదరుడా, నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి సరైన సమయం వచ్చినప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి లోకంలో ఎవ్వరు నీ ముందుకు రారు, కానీ ఆయన మాత్రం ముందుకి వస్తాడు.
వస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రార్థించినప్పుడు ప్రార్థన చేయకపోవడమే తప్పు అంటున్నాడు కాబట్టి ఏనాడైనా ఒక మాట మనం చెప్పుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది, మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్నో నెలలు వచ్చేసిందండి? ఎన్నో నెలలు వచ్చేసింది?
మూడు కంప్లీట్ అయింది.
మూడు అయిపోతుంది. ఇక్కడున్న వాళ్ళు ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చింది కదా, ఈ మూడు నెలల్లో మోకరించి ప్రార్థించిన వాళ్ళే, ప్రార్థించిన వా ప్రార్థించకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు తెలుసు ఇక్కడ ఇప్పటికీ స్టిల్ నో ఇంతవరకు. ఇంకా ఆశ్చర్యకార్యం ఏంటంటే దేవుడిని నమ్ముకున్న మొదలుకొని ఈ రోజు వరకు సరిగ్గా ప్రార్థన కూడా నేర్చుకోకుండా ప్రార్థన కూడా చేయడం రాక ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎంత పాపం అంటే, పాపం చేసిన నేలెత్తి చూపించడం కాదు, తాగుబోతునో తిరిగిపోతునో, ఒక సిగరెట్లు తాగేవాడు, షుగర్ చుట్టలు తాగేవాడు, ఓ ఇష్టం వచ్చినట్టు ఆ ఇష్టం వచ్చినట్టు తిరిగే వాళ్ళని ఏలెత్తి చూపించడం కాదు. నువ్వు ప్రార్థన చేయట్లేదు, నువ్వే పెద్ద పాపివి. ప్రార్థన చేయకపోవడమే పాపము అని దేవుడు చెప్తూ ఉంటే, ఇది ఒక్కట మానేసి నీలో పెద్ద లోపాన్ని పెట్టుకొని పాపం చేసిన వాళ్ళే కనబడతా ఉంటారు. బిడ్డలు మనిషికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రధానమైనటువంటి ఈ వ్యర్థమైన లక్షణము మనిషిలో ఉన్నది. మోకరించి ఈ రోజు నుంచైనా ఈ రోజైనా తెలుసుకో నువ్వు ఒక సత్యాన్ని, ఒక నిజాన్ని, ఒక నిజమైనటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకో. తెలుసుకొని, అయ్యా ఇన్నాళ్ళు ఏదో తప్పైంది, ప్రార్థిస్తేనే ఇన్నాళ్ళు నేను మోకరించకే, ఇన్నాళ్ళు నేను ప్రార్థించకే, ఇన్నాళ్ళు మోకరించకే నేను ఎటువంటి పరిస్థితుల్ని ఫేస్ చేస్తా ఉన్నాను. సో నేను ప్రార్థిస్తాను. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. బిడ్డా, నువ్వు మోకరించాలి, నీ ఇంటిలో మోకరించాలి. ఏనాడు ఏనాడా మోకరించావా? ప్రార్థన చేసావా నీ ఇంట్లోని? ఒక్కసారి నీ గుండెల మీద చేసుకొని చెప్పి, నేను నా ఇంట్లో నేను మోకరించి ప్రార్థించాను అని అనడానికి ఏమన్నా ఉన్నదా? అబ్బాయి ఖాళీ లేదండి, ప్రార్థన చేసుకోవడానికి ఎక్కడ ఖాళీ ఉంటుందండి బాబు. నాకు నిజానికి చెప్పాలంటే వాళ్ళు బయటికి బయలుకి వెళ్ళడానికే ఖాళీ ఉండదు.
అంత బిజీ షెడ్యూలా? దేవుడేమంటాడో తెలుసా? అయ్యా నా నేను బిజీగా ఉన్నాను రా, ఎందుకంటే నువ్వు నీ నీకైతే నీ ఇంట్లోని ఇద్దరు ముగ్గురే నీ ఫ్యామిలీ, వాళ్ళే నువ్వు చూసుకోవాలి.
ప్రపంచం
నాకైతే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జనాభా అందరినీ జనాభా అందరినీ నేనే చూసుకోవాలి.
నేనే చూసుకోవాలి. నేనే చూసుకోవాలి.
ఏం చేసుకోవాలండి?
నేనే చూసుకో.
ఆ సహోదరుడా సహోదరి, ప్రార్థించకపోవడమే పాపమంట.
మన పాపము.
అయ్యో పాస్టర్ గారు మంచి మాట చెప్పారండి, ఈ రోజు నుంచి మేము ప్రార్థిస్తాం. మేము పాపులమేనమాట. ఎవరమండి?
పాపులము.
మేము కూడా పాపులమే.
పాపులం.
నీ మోకాళ్ళు అరగాలి. ఏమరగాలి?
మోకాలు.
మోకాళ్ళు అరగాలి. ఎలాగరగాలి? ఎందుకు అరిగిపోయాయి నీ మోకాళ్ళు?
ప్రార్థించవ.
ఎందుకు అరిగిపోయాయి?
ప్రార్థించ.
ఆ ఈ కాయలు కాయాలి. అక్కడ ఏమవ్వాలండి?
కాయలు.
కాయలు కాయాలి. గంటల గంటల ప్రార్థన, మోకాళ్ళు ప్రార్థన చేస్తే సాతానికి కూడా భయమేనంట. ఎవరైనా ఎవరు ఒక నిగ్రహాన్ని పెట్టుకో, ప్రభువా నేను ప్రార్థిస్తాను, నాకు బోల్డు సౌకర్యం ఇచ్చావు. ఒకప్పుడు పాకల్లో దీపం కూడా లేకుండా ఉండేవాళ్ళం అయ్యా. ఈరోజు
ఇల్లునిచ్చి.
ఇల్లు, లైటింగ్లు, ఎంత సౌకర్యం అండి. కరెంట్ ఉంది, ఇల్లుంది, ఫ్యాన్లు ఉన్నాయి, ఫ్యాన్లు వేసుకొని ప్రార్థన చేసుకోవచ్చు.
పడు.
ఏటట ఏటట అయ్యా, ఇంటికి వెళ్ళగానే ఆ కాస్తంత టీవీ చూడకపోతే ఆ మనసు ప్రశాంతంగా ఉండదండి.
జరుగు జరుగు.
ఏముండదట? మనసు ప్రశాంతంగా ఉండదట.
ప్రశాంత్.
బిడ్డలారా, ప్రశాంతత గురించి మాట్లాడకండి. దేవుడి దగ్గర ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, నువ్వు దేవుడి దగ్గర మోకరిస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? దేవుడి దగ్గర ఉంటే ఎంత ప్రశాంతమైన జీవితాన్ని కొన కొనసాగిస్తావో తెలుసా? యేసయ్య నీ జీవితంలో ఉంటే, ఆయన నువ్వు నీ జీవితంలో ప్రధానుడిగా పెట్టుకుంటే నీ స్థానం వేరుగా ఉంటుంది. ప్రార్థించాలి. ఏం చేయాలట?
ప్రార్థించు.
ప్రార్థించు. ప్రార్థన ఏం ప్రార్థన చేస్తామండి? అత్తమాన ఏం చేయాలి ప్రార్థన అంటే? ఏది చెప్పాలనుకుంటున్నావో దాన్ని చెప్పు.
చెప్పు.
నన్ను అడిగినప్పుడు నువ్వంట స్పష్టంగా అడిగితేనంట, ఏమన్నాడైనా, నువ్వు దేన్ని అడుగుతున్నావో దాన్ని స్పష్టంగా అడిగితే నేను ఇస్తాను.
స్పష్టం. దాన్ని స్పష్టం.
హల్లెలూయా. ఎలాగడగాలంట?
స్పష్టం.
చాలా క్లియర్గా నువ్వేది అడుగుతున్నావో దాన్ని స్పష్టంగా అడుగు.
ఏంటట?
స్పష్టంగా.
స్పష్టంగా అడుగు. మైండ్ దాని మీదే పెట్టి దాని గురించి నువ్వు మాట్లాడి, అది ఒకవేళ దేవునికి అనుకూలత అయితే జాగ్రత్తగా గమనించుకోండి. ఒక అబ్బాయి వచ్చి అన్నాడట, ఒక ఐదు సంవత్సరాల కుర్రోడు వచ్చి అన్నాడట వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, వాళ్ళ నాన్న ఉదయంనే గడ్డం గీసుకుంటూ ఉన్నాడట. ఏం గీసుకుంటున్నాడండి?
గడ్డం.
గడ్డం గీసుకుంటూ ఉన్నాడట. అలా అబ్బాయి వచ్చి అన్నాడట, నాన్న నాన్న నాకు అది అవ్వా అని అడిగాడట. ఏమన్నాడు? నాకు అది ఇవ్వా అన్నాడు. ఇస్తానురా నాన్న, ఇస్తాను అని అన్నాడట. వీడు రోజు అడుగుతున్నాడంట, నాన్న ఇస్తానన్నావు ఎందుకు ఇవ్వలేదు, ఇస్తానన్నావు ఎందుకు ఇవ్వలేదు, నువ్వు ఇస్తానన్నావు కదా ఎందుకు ఇవ్వట్లేదని అడుగుతున్నాడట. కానీ వాళ్ళ నాన్న ఏమంటున్నాడండి? ఇస్తాను అంటున్నాడట. ఏమంటున్నాడు? ఇవ్వను అని అనలేదు, ఇస్తాను అంటున్నాడు, కానీ ఇవ్వట్లేదు. ఇస్తాను అంటున్నాడు కానీ ఇవ్వట్లేదు. ఇలాగా అడిగి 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 అలసిపోయాడు. ఇరవై సంవత్సరాలు అయిపోయింది కుర్రోడికి. ఎన్ని సంవత్సరాలు అయిపోయిందండి?
ఇరవై.
ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న వాడేదానికంటే మంచి దాన్ని, అప్పటికి మంచి మంచి అప్డేట్ అయ్యి ఉంటాయి కదా, మంచి దాన్ని, మంచి రాజర్ని చక్కగా గడ్డం గీసుకోవడానికి చాలా ఈజీగా ఉండడానికి కొని ఒక బాక్స్లో గిఫ్ట్గా తీసుకొచ్చి ఇచ్చాడట. ఇవ్వంగానే అప్పుడు అన్నాడట, నాన్న నాన్న నేను ఎప్పుడో అప్పుడు అడిగితే నాకు తీసుకొచ్చి ఇప్పుడు ఇచ్చావు ఎందుకంటే, ఆ నాన్న చెప్పిన ఆన్సర్ ఏంటంటే, నాన్న అప్పుడు నీకు అవసరం లేదు, ఇప్పుడు దీని అవసరము నీకుంది, నీకు వచ్చింది అందుకు ఇచ్చాను.
నీకుంది.
ఇప్పుడు అవసరం కాబట్టి ఇచ్చిన, అప్పుడు అవసరం లేదు. అవసరం లేనప్పుడు అడిగావు. మనం కూడా కొన్నిసార్లు ఏం చేస్తామంటే అవసరం ఉండదు. ఏముండదండి?
అవసరం.
అప్పుడు మనకి అవసరం ఉండదు. అవసరం లేనప్పుడు ఏం చేస్తాం మనం?
అడుగుతాం.
ఏం చేస్తాం చెప్పండి? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను జాగ్రత్త. ఇప్పటికే ఫుల్గా నెత్తికెక్కేసి ఉన్నాయి అప్పులు. మన పక్కోడు ఎవడో లారీ కొనేసుకున్నాడు. అవ్వా నీకు తెలీదా, నిన్ను నమ్ముకున్నా నేను, నాకు లారీ కొనేసుకోవాలి అర్జెంటుగా. ఏటట
లారీ
ఎవడో కొనేసుకున్నాడు, నేను కూడా అర్జెంట్ కొనేసుకోవాలి ప్రభువా, అర్జెంటుకి ఇచ్చేయి, అర్జెంటుకి ఇచ్చేయి అంటున్నాడు. ఒరే నాన్న ఆగరా, నీకు ఇస్తాను కానీ సమయం పడుతుంది. ఆ సమయం వచ్చిన తర్వాత నీకు ఇస్తాను.
ఇస్తాను.
వాళ్ళు పిచ్చి కొనేసుకున్నారు, నాకు లేదు, నేను నమ్ముకున్నాను, నేను నమ్ముకోవడం వల్ల నాకు ఏం ఉపయోగం? ఆ టీవీ కొనేసుకున్నారు, నాకు లేదు. వాళ్ళు అది కొనేసుకున్నారు, వాళ్ళు ఇది కొనేసుకున్నారు, ఆ ఇల్లు కట్టేశారు, నాకు లేదు, నాకు లేదు. నీ సమయం వస్తుంది, కంగారు పడకు. స్తోత్రం, హల్లెలూయా. నీ సమయం వచ్చినప్పుడు నువ్వు అడుగు, నువ్వు అడగడమే నీ పని. స్పష్టంగా అడుగు. ఎలాగడగాలి?
స్పష్టముగా.
ఎలాగడగాలి?
స్పష్టముగా.
ఆ స్పష్టంగా అడగాలి. అబ్రాహం అయ్యా ఒక్క బాబుని కానీ పాపను కానీ పుట్టించయ్యా, ఒక్క బాబుని కానీ పాపను కానీ పుట్టించు ప్రభా, చాలా ఇబ్బంది పడుతున్నానయ్యా, చాలా ఇబ్బంది పడుతున్నానయ్యా, చాలా ఇబ్బందులు పాలవుతున్నానయ్యా, అయ్యా అంతమంది మధ్యలోకి వెళ్తే చాలా మందిని నవ్వబడుతున్నారయ్యా అంటే, అరే నువ్వు అడిగిన దానికంటే చాలా సంవత్సరాలు గడిచిపోయింది, వందో సంవత్సరం వచ్చేస్తుంది. అప్పుడు ప్రభు వచ్చి అంటాడు, నీకు బిడ్డను అవ్వబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఏంటంట ఎన్నో సంవత్సరంలో? ఇప్పుడు మన గనక నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక ఆడగానే ప్రెగ్నెన్సీ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళింది అనుకో, నేను ఫేస్ చేశాను, నేను హాస్పిటల్లో జాబ్ చేస్తున్నప్పుడు ఒక ఆవిడకి నలభై ఐదు ఎంతో వచ్చేసింది, ప్రెగ్నెన్సీతో చూపించుకోవడానికి వచ్చింది. తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు అందరూ, ఇదేంటి విచిత్రంగా తిడుతున్నారు, ప్రెగ్నెన్సీ వచ్చింది చక్కగానా, పాప బాబు పుడతాడు, దానికెందుకు డాక్టర్లు ఎలా తిడుతున్నారు, నీ వయసు ఎంతమ్మా, నీ బుద్ధి జ్ఞానం లేదా, ఏంటి అసలు? స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆవిడ ఎప్పటి నుంచో అడిగాడండి. ఏం చేశాడండి ఆయన? ఏం చేశాడు? ఎప్పటి నుంచో అడిగితే వంద సంవత్సరాలు సా వాళ్ళ ఆవిడకేమో తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేసాయి, ఆయనకి వంద సంవత్సరాలు వచ్చేస్తున్నాయి, నీకు బిడ్డ నవ్వుతున్నా. అయ్యో బాబోయ్, ఆ దేవుడు చెప్పాడో లేదో నిజంగా ప్రెగ్నెన్సీ అయ్యింది ఆవిడ. నిజంగా తొంభయో సంవత్సరంలో ఆవిడకి ఎవరు పుట్టారండి? బాబు పుట్టాడు. ఆ ఇస్సాకు పుట్టాడు. చూసారా, దేవుని సమయం రావాలి. నీ జీవితంలో కార్యాలు జరగాలంటే నీ సమయం కాదు. ఎవరి సమయం అండి? అక్క, మన సమయం కాదు. ఎవరి సమయం రావాలి? దేవుని సమయం రావాలి. ఆ మహానుభావుని, ఆ మహానీయుడైనటువంటి, ఆ సర్వశక్తుడైనటువంటి మహాప్రభు యొక్క సమయం వచ్చే వరకు కూడా నువ్వు అడుగుతూనే ఉండాలి. స్పష్టంగా అడగాలి. అలాగండి, స్పష్టంగా, ఎక్కడ కనబడితే అక్కడ కాదు. నువ్వు మోకరించు, దేవుని అడుగు. స్తోత్రం. ప్రార్థించకపోవడమే పాపం.
దేవునికి విరోధం.
నువ్వు దేవునికి విరోధంగా పాపం చేస్తున్నావు. మళ్ళీ మామూలు పాపం కాదంట అది. ఏ పాపం అంట?
దేవునికి విరోధము.
ప్రార్థించకపోవడం దేవునికి విరోధమైనటువంటి పాపం అంట. ప్రార్థిస్తే
ఆయనకి ఆయనకి ఇష్టమైన
ప్రార్థిస్తే దేవుడికి ఇష్టమైన బిడ్డవవుతావు, దగ్గరికి వెళ్ళిపోతావు. ఏమవుతావండి?
దగ్గరగా.
దగ్గరికి వెళ్ళిపోతావు.
దగ్గరికి, చాలా దగ్గరికి వెళ్ళిపోతావు. నువ్వు ప్రార్థించకపోవడం వల్లే నీ నీ జీవితంలో కార్యాలన్నీ కూడా పెండింగ్లో ఉండిపోయాయి. పెండింగ్ అంటే తెలుసా మీకు?
తెలుసు బాబాయ్.
నీకోసమే ఉంటాయి కానీ నీ దగ్గరికి రావు. హల్లెలూయా.
హల్లెలూయా.
కార్యాలు ఎలాగుండిపోతాయట?
నీకోసమే ఉంటాయి కానీ నీ దగ్గ- నీ దగ్గరికి రావు.
నీకోసమే ఉంటాయి కానీ నీ దగ్గరికి రావు. చాలా ఉంటాయి నీ కోసం. దేవుడు చాలా దాచిపెట్టాడు నీ కోసం, చాలా ఇచ్చాడు.